సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటియుసిని విమర్శించడమే కొన్ని యూనియన్ల పని పెట్టుకున్నాయని, ఏఐటియుసిని విమర్శించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని, సింగరేణిలో రాజకీయం జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని, దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయకుండా పైరోవాలు చేస్తూ పబ్బం కట్టుకుంటున్నారని సింగరేణి క్యాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కోరిమి రాజ్ కుమార్లు పేర్కొన్నారు. సోమవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటియుసి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు.
సయ్యద్ సోహెల్.
మన దేశంలో చాలామంది ఏ పనైనా చేసే ముందు లేదా ఏ దేవుడికైనా చేసే ముందు వినాయకుడికి ముందు పూజ చేస్తారు. చేసి వినాయకుడి తర్వాత మిగిలిన చేస్తారు. మన సింగరేణిలో కూడా కొన్ని కార్మిక సంఘాలు ఏదైనా మాట్లాడే ముందు ఏఐటీసీని తిట్టి తర్వాత మాట్లాడతారు. సరే, అది ఏఐటీసీకి జయమే జరుగుతుంది. వాళ్ళు మాట్లాడినా అది వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడతాం. కార్మికులు గుర్తిస్తారు ఎవరేం పని చేస్తున్నారని. ఏఐటీసీ విఫలమైందంటే ఎందులో విఫలమైంది? గతంలో 6 సంవత్సరాలు ఒక్క స్ట్రక్చర్ కూడా మీటింగ్ జరగకపోతే మాట్లాడనటువంటి సంఘాలు, 6 సంవత్సరాలు సింగరేణిలో ఎన్నికలు జరపకపోతే మాట్లాడినటువంటి సంఘాలు, ఎన్నికలు పెట్టాలని మేమేమో హైకోర్టుకు పోయి మేము హైకోర్టులో కేసు నడిపించి తిరుగుతూ ఉంటే ఈ సంఘాలు పోయి యాజమాన్యంతో కలిసి సింగరేణి భవన్లో కూర్చొని ఎన్నికలే వద్దని మాట్లాడినటువంటి సంఘాలు ఇవాళ మాట్లాడే అర్హత ఉంటుందా అని వాళ్ళ విచక్షణకే వదిలిపెడుతున్నాం. సరే, ఏదేమైనా ఇవాళ మీరేదో మాట్లాడేదని కాదు, ఏఐటీసీ యూనియన్ మొదటి నుంచి కూడా కార్మికుల హక్కుల కొరకు నిరంతరం పోరాటం చేసింది, కృషి చేసింది. అవసరమైతే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కూడా పోరాటం చేసినాం. కానీ మేము ఎప్పుడు యాజమాన్యాలుగా, చార్జీలుగా, ఫోర్మెన్లుగా ఇప్పించాం కదా. ఇప్పుడున్నటువంటి వాళ్ళకు కూడా తొందరలోనే సర్క్యులర్ వస్తుంది, అందరికి కూడా సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇస్తారు. మన ఓపెన్ కాస్టుల్లో ఈపీ ఆపరేటర్లు డి గ్రేడ్లో 2 సంవత్సరాలు అయిపోయి 2 సంవత్సరాలకి వేకెన్సీ ఉంటే ఇవ్వాలనేది అగ్రిమెంట్ ఉన్నది గతంలో.
మరి వేకెన్సీస్ లేవని దాదాపు 7-8 సంవత్సరాలు వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వలేదు. దానిపైన ఇవాళ మాట్లాడినాం. D to C కానీ C to B కానీ ఖాళీలతో సంబంధం లేకుండా ప్రమోషన్లు ఇవ్వాలని ఒప్పించడం. దానిలో అగ్రం మన చైర్మన్ సంతకం కూడా అయింది. తొందరలోనే సర్క్యులర్ వస్తుంది. అదేవిధంగా ఎవరైతే డిస్మిస్ అయ్యారో జేఎంఈటీలు వాళ్ళందరికీ కూడా ఎలాంటి కండిషన్ లేకుండా ఉద్యోగాలు ఇవ్వాలని ఒప్పించడం. ఇంకా మిగిలినటువంటి డిస్మిస్ అయినటువంటి వాళ్ళ సమస్య కూడా మాట్లాడుతున్నాం. ఇట్లా మేము ఒక్కొక్క సమస్యగా పరిష్కారం చేస్తూ ఉంటే ఇంకా మమ్మల్ని విమర్శ చేయడం అంటే ఇవాళ మీరు కార్మిక వర్గాన్ని బలహీనపరిచి యాజమాన్యానికి తోడ్పడినటువంటి వాళ్ళు అవుతారని చెప్పేసి తెలుసుకోవాలని కోరుతా ఉన్నాం.
నిన్న శ్రీరాంపూర్లో కంపెనీ లెవెల్ సేఫ్టీ ట్రైపార్టైట్ సమావేశం జరిగింది. అందులో ముఖ్యంగా కార్మికులకు సంబంధించి యాక్సిడెంట్లు, అదేవిధంగా ప్రమోషన్సు, ఈరోజు ఓల్డ్ ఎక్విప్మెంట్స్, ముఖ్యంగా మెటీరియల్ సప్లై, సేఫ్టీకి సంబంధించి, ఎందుకంటే కారుణ్య నియామకాలు గత ప్రభుత్వం ఇచ్చిందిగా ప్రచారం జరిగింది. కానీ ఈరోజు మెడికల్ బోర్డు ఏదైతే ఈ రెండు మెడికల్ బోర్డు గతంలో 4-5 నెలల మెడికల్ బోర్డు ఆగింది. మొన్న హైపవర్ ఏదైతే హయ్యర్ సెంటర్ పంపించిన వాళ్ళకు మెడికల్ బోర్డు పంపిన ఫలితం ఏమి లేదు. కాబట్టి కార్మికులు ఏదైతే 2 సంవత్సరాల ఎవరైతే అర్హత ఉందో వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాళ్ళందరినీ అన్ఫిట్ చేయాల్సిన బాధ్యత కంపెనీ మీద ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తాం, ఈరోజు మీ ప్రభుత్వం బదనామయ్యే పరిస్థితి కాబట్టి గ్యారెంటీ దీన్ని అమలు చేయాలని చెప్పి కోరడానికి రేపు మారు పేర్ల మీద ఇలాంటి ఒక 5 అంశాలు, అంటే ఇటు మేనేజ్మెంట్ స్వతహాగా నిర్ణయం తీసుకోలేని ఈ 5 అంశాలను ఇటు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇక మిగతా సంఘాలు ఏఐటీయూసీ ఏం చేయట్లేదు, ఇది ఎన్నికలప్పుడు చాలా హామీలు ఇచ్చారు అంటే ఇప్పటికే హామీల మీద స్టిక్ అనే ఉన్నాం. ఈ మేనేజ్మెంటు ఎప్పుడైనా ఒక మేనేజ్